జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 4 విభాగం 89 శ్రీకృష్ణ రాయబారం జరిగే ముందు కౌరవ సభలో కౌరవులు ఏ విధంగా మాట్లాడుకుంటున్నారో చూస్తాం. ఈ ధర్మాలు మనం ఉద్యోగ పర్వంలో చూస్తాం. శ్రీకృష్ణ పరమాత్మ పాండవ కౌరవుల మధ్య సంధికి వస్తున్నారనే సమాచారం వచ్చింది ధృతరాష్ట్ర మహారాజుకు. అప్పుడు సభలో ధృతరాష్ట్రుని ముఖ్య నాయకులు, అనుచరులు, కౌరవులంతా గుమిగూడారు. వారు వారిలో మాట్లాడుకుంటున్నారు ఈ విధంగా. ముఖ్యంగా ధృతరాష్ట్ర, భీష్మ, ద్రోణ, విదుర, దుర్యోధన మధ్య జరిగే సంవాదం చూద్దాం. కౌరవ మహారాజు ధృతరాష్ట్రుల వారు తన కొడుకుతో అంటున్నాడు, నాయనా దుర్యోధన, ఎవరి దర్శన భాగ్యము వల్ల సర్వ పాపములు పరిహారమగునో, మహత్తు కలుగునో, జ్ఞానము కలుగునో, ఉత్తమ లోకాలు కలుగునో ఆ మహానుభావుడు శ్రీకృష్ణుడే మన సభకు నేడు సంధి చేయ వస్తున్నాడు, తెలుసు కదా. నాయనా సుయోధన, ఆ మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ కుశస్థలంలో బయలుదేరి మన సభకు వస్తున్నారు. అతడు ధర్మ సంస్థాపనార్థమై ఈ భూమిపైన అవతరించిన శ్రీమన్నారాయణుడు అని నాకు ఋషులు చెప్పగా విన్నాను. అది వాస్తవము కూడా. ఆ శ్రీకృష్ణ పరమాత్మకు సకల స్వాగత ఏర్పాట్లు చేయునాయన. ఆ మహాత్ముడు ఎవరు ధర్మంగా ఉంటారో, ఎవరు ధర్మశీలురో, ఎవరు న్యాయంగా ఉంటారో వారి పక్షాన అతను ఉంటాడు. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ ధర్మ పక్షపాతి అని నా తండ్రి వ్యాసులు వారు నాకు చెప్పి ఉన్నారు. నాయనా సుయోధన, ఆ వచ్చే రాయబారి శ్రీకృష్ణుడు సామాన్యుడు కాదు, దేవాది దేవుడు. అతనితో మర్యాదగా భక్తిగా ప్రవర్తించు, ధర్మంగా మాట్లాడు, న్యాయంగా ప్రవర్తించు. అతని యొక్క ఉత్తమ చూపులు నీపైన పడేటట్లు చేసుకో. తప్పక నీకు అన్ని విధాల విజయం వరిస్తుంది. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ ఎవరిని చల్లగా చూసునో వారికి సర్వ విజయాలు వచ్చును.
పుత్ర సుయోధన, నా మాటలు అలక్ష్యం చేయకు, నా మాటలు గౌరవించు. నా మాట విని ఆ శ్రీకృష్ణ పరమాత్మతో గౌరవంగా భక్తితో మసలుకో. అలా ధృతరాష్ట్ర మహారాజు తన జ్యేష్ఠ కుమారుడు చెప్పగా పక్కనే ఉన్న భీష్మ పితామహుడు అంటున్నాడు, మహారాజా, చాలా బాగుగా పుత్రునికి శ్రీకృష్ణ పరమాత్మ గురించి చెప్పినావు, అలా చేయండి, మీకు సర్వశుభాలు కలుగుతాయి అని చెప్పాడు భీష్ముల వారు. ఆ ప్రక్కనే ఉన్నటువంటి ద్రోణాచార్యులు వారు మాట్లాడుతున్నారు. అవును పితామహ, బహు బాగుగా చెప్పితిరి. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యుగ పురుషుడు శ్రీమన్నారాయణుడు. అతనిని దుర్యోధనుడే గాక మనమంతా ప్రణమిల్లి అతనికి తగు విధముగా గౌరవించాలి. అతడు మనకంటే వయసులో తక్కువ వాడని ఆలోచించరాదు. అతడు మహాజ్ఞాని, మహానుభావుడు, దేవుడు. అతడిని మనం అంతా కూడా సగౌరవంగా సభకు ఆహ్వానించి సగౌరవంగా అతనిని ఉచితాసనంపై కూర్చోబెట్టి అతడు చెప్పే సంధి వాక్యములు జాగ్రత్తగా విని అతడి మాటలు మనం అమలు చేయవలను అని అంటారు గురువుగారు. తండ్రి, నాకును సమాచారం వచ్చినది. మీరు చెప్పిన విధముగా ఆ శ్రీకృష్ణునికి తగు స్వాగత ఏర్పాట్లు చేశాం. వృక్షస్థలములో ఇప్పటికే వారు విడిది చేసి ఉన్నారు. వృక్షస్థలములో శ్రీకృష్ణ, అతని సోదరుడు సాత్యకి, అతని ఇతర ముఖ్యులందరికీ విడివిడిగా మంచి మంచి భవనములు ఏర్పాటు చేసి వారికి సకల మర్యాదలు ఏర్పాటు చేశాను. వృక్షస్థలంలో నుంచి వారు అక్కడ నుంచి మన సభకు వస్తారు. అన్ని ఏర్పాట్లు చేశాను తండ్రి, ఆ విషయమై మీరు విచారణ చేయవద్దు. కుమారుడు చెప్పగా విన్న తండ్రి సంతోషించి తమ్ముడిని పిలిచాడు. మహామంత్రి విదుర, ఆ శ్రీకృష్ణ పరమాత్మకు బంగారు ఉచిత ఆసనాన్ని నా ప్రక్కనే ఏర్పాటు చేయము. అతనికి మంచి మంచి వజ్ర వైడూర్య మణిమయూరమైనటువంటి బహుమతులు ఏర్పాటు చేయము. అతని రథము నిండా ఉత్తమ బహుమతులు ఉండవలెను. ఆ విధంగా చూసుకొనుము. అతనికి ఎట్టి అగౌరవము కలుగరాదు. మంచి గౌరవం ఏర్పాటు చేయండి. నేను చెప్పే విధముగా మంచి మంచి బహుమతులు తీసుకొని ఆ కృష్ణ పరమాత్మకు ఇవ్వండి అని చెప్పాడు మహారాజు మంత్రి గారికి. మహారాజా, మీరు చెప్పినది మహామంత్రిగా నేను అమలు చేస్తాను. కాకపోతే మహారాజా, ఆ శ్రీకృష్ణుడు మీరు ఇచ్చే మణిమయూర వజ్ర వైడూర్య బహుమతులు తీసుకుంటాడా? అతనికి అవి అవసరమా? అతని వద్ద అవి లేకున్నావా? మనం ఇస్తే తీసుకుంటాడా? ఆలోచన చేయండి.
నాకు తెలిసి ఆ మహాత్మునికి భక్తితో ఒక్క తులసి దళము ఇచ్చినా పొంగిపోతాడు. అంతేకాని అతనికి కల్మష బుద్ధితో ఎట్టి బహుమతులు ఇచ్చినా ఆయన స్వీకరించడు, సంతోషపడడు. మహారాజా, నా మాట వినండి. ఆ కృష్ణ పరమాత్ముడికి ధర్మంగా ఉండేవాళ్ళంటే ఇష్టము. అతను ధర్మ పక్షపాతి అని మీరే ఇప్పుడు చెప్పారు కదా. గనుక మీరు ధర్మంగా అతని వచనాలు వినండి. ఆ పాండవులకు ధర్మంగా ఇవ్వవలసిన అర్ధ సామ్రాజ్యాన్ని ఇచ్చి గౌరవించండి. అప్పుడు తప్పక ఆ శ్రీకృష్ణ పరమాత్మ మనకు ప్రసన్నుడవుతాడు, సంతోషిస్తాడు. మహారాజా, ఇంతవరకు మీరు మంత్రాంగములో ఆ పాండవులకు సగభాగము ఇత్తురా, 5 నగరములు ఇత్తురా, కనీసం 5 గ్రామములు ఇత్తురా అనే విషయం కూడా నిర్ణయం తీసుకోలేదు. మీరు ఆ పాండవులకు ధర్మంగా రాజ్య భాగము కానీ కనీసం 5 నగరాలు కానీ ఇచ్చిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ సంతృప్తితో ఇక్కడి నుంచి వెళ్ళను. మనకు ఆయన యొక్క కరుణా కటాక్షములు కలుగును. అంతేగాని మనం అతని వద్ద రాసు రాసులుగా ఉన్నటువంటి వజ్ర వైడూర్యములు, మణిరత్నములు బహుమతులు ఇస్తే ఆయన పుచ్చుకుంటారా? ఆయనకి కావాలా? ఆయన దగ్గర లేకున్నావా? మనము ధర్మంగా ఆ పాండవులకు న్యాయం చేద్దాం, అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ సంతోషిస్తాడు అని చెప్పాడు సోదరుడు మహామంత్రి విదురుడు. విదుర, నేను చెప్పినది చెయ్యవయ్యా. ఆ శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి ఏమడుగుతాడు, మనం ఏమిస్తాము తర్వాత కదా తెలిసేది. ముందుగుండానే ఎందుకు నీకు అటువంటి అశుభ పలుకులు? నేను చెప్పింది చేయము అని అంటాడు రాజు. అలా కఠినంగా రాజు మాట్లాడేసరికి అతని ప్రధానమంత్రి మరియు తమ్ముడు చనువుతో గట్టిగానే సమాధానిస్తున్నాడు. మహారాజా, మీ మనస్సు ఏమిటో నాకు తెలియనిదా? ఆ శ్రీకృష్ణ పరమాత్మకు లంచములిచ్చి వజ్రవైడూర్య మణిరత్న బహుమతులిచ్చి నీ ప్రక్కకు తిప్పుకొని చూస్తున్నావు. అతనికి ఆ కుంతిపుత్రులకు విభేదాన్ని కల్పింప చూస్తున్నావు. అదే కదా మీ పథకము. అది పారుతుందా? ఆలోచించుకొనుము. మహారాజా, ఒక మాట వినుము. ఆ శ్రీకృష్ణ పరమాత్మకు నీవు చెప్పే వజ్రవైడూర్య మణిరత్న బహుమతులు శత శత సహస్రములు ఇచ్చినా కూడా అతను అధర్మ పరులకు వంత పాడడు. ఎన్ని బహుమతులు ఇచ్చినా కూడా ఆ శ్రీకృష్ణుడు ధర్మాన్ని వీడడు. అర్జునుడిని ధర్మరాజును వీడి మీకు అనుకూలంగా మాట్లాడడు. అతను మాట్లాడుతాడు అంటే అది ధర్మం వైపే మాట్లాడుతాడు. కనుక మీరు ధర్మంగా పాండవులకు ఏమి చేయవలనో ఆలోచించండి. తప్పక ఆ శ్రీకృష్ణుడు మీ పక్క మాట్లాడుతాడు.
అతనికి కావలసింది గౌరవంగా ఆహ్వానించి కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తే చాలు, అదే అతనికి గొప్ప బహుమతి. అతను ఏ బహుమతులు కోరడు, స్వీకరించడు. అట్టివాడు కూడా అతను కాడు. అతడు పరమ ధార్మికుడు, ధర్మం వైపు మాట్లాడే మహానుభావుడు. విదురుడి మాటలు విన్నాడు దుర్యోధనుడు. తండ్రి, చూసితివి కదా మీ మహామంత్రి మా చిన్నతండ్రి యొక్క మాటలు. ఇతను ఎప్పుడు కూడా పాండవ పక్షపాతిగా మాట్లాడుతాడు. అతనే చెప్తున్నారు కదా శ్రీకృష్ణుడు పాండవ పక్షపాతి అని, ఆ అర్జునుడిని ధర్మరాజును ఎన్నడూ విడువడు అని. మరి మనమెందుకు అతనికి అంత ఎక్కువగా గౌరవించాలి? అంత బాగా మనం గౌరవించవలసిన అవసరం ఏమున్నది ఆలోచించుకొనుము అని తండ్రితో అంటాడు కొడుకు. తండ్రి కొడుకుల మాటలు విన్నాడు భీష్ముడు. అంటున్నారు ఆయన, మహారాజా, మీరు ధనము బహుమతులు ఇస్తే ఒక విధంగాను, మీరు ఏమి ఇవ్వకుండా సాధారణంగా ఉంటే ఒక విధంగాను ఆ శ్రీకృష్ణుడు మాట్లాడుతారా? అతని గురించి మీకు తెలియదా? అతనికి భక్తితో నీ సోదరుడు అన్నట్లుగా ఒక తులసాకు ఇచ్చినా చాలు, కానీ తప్పుడు మనస్సుతో కుచిత బుద్ధితో ఎన్ని బహుమతి ఇచ్చినా కూడా ఆ పరమాత్ముడు స్వీకరించడు. అధర్మంగా ఉన్నవారి పైన అతను కరుణ చూపడు. ఎవరు ధర్మంగా ఉంటారో వారి పక్షాన్నే ఆయన మాట్లాడుతారు. అది తెలీదా మీకు? ఇంకా కూడా అమాయకంగా మాట్లాడుతున్నారే. పుత్ర ధృతరాష్ట్ర, ఆ శ్రీకృష్ణ పరమాత్మ అవతరించినదే ధర్మ రక్షణార్థం, ధర్మాన్ని సుస్థిరము చేయాలని ఈ భూమిపైన వారు అవతరించారు. ఆయన ధర్మాన్ని కాపాడేవారు. అంతేగాని అతనికి బహుమతులు ఇవ్వడం, అతనికి లంచాలు ఇవ్వడము ఆలోచన. అతడు ధర్మాన్ని సుస్థిరం చేస్తాడు. ఆయన చేయాలనుకున్న పని తప్పక చేసి వెళ్తాడు. అది ఏ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతార లక్ష్యం కూడా. అతడు శ్రీమన్నారాయణ యొక్క అవతారమని నీకు మహాత్ములు ఋషులు చెప్పలేదా? మీరు వినలేదా? మరి ఎందులకు ఇట్లాంటి లేనిపోని ఆలోచనలు? పుత్ర, నీవును నీ కుమారుడును నా మాట జాగరూకులై వినండి. ఆ శ్రీకృష్ణ పరమాత్మతో గౌరవంగా మసలుకొండి. ఆయన చెప్పే సంధి వాక్యములు విని నీ తమ్ముని కొడుకులు పాండవులకు న్యాయబద్ధమైనటువంటి రాజ్య భాగాన్ని ఇచ్చి ఆ శ్రీకృష్ణుని మాట గౌరవించండి. తప్పగా మీకు అందరికీ మేలు జరుగుతుంది, మీ వంశం అభివృద్ధి చెందుతుంది. లేనినాడు ఏమవుతుందో నీవే ఆలోచించుకునుము. పాండవులు మీకంటే బలహీనులు కారు అని మీకు తెలియను కదా. నేను ఇంకా చెప్పవలసింది ఏమున్నది? కనుక ధర్మంగా ఆలోచించి తగు నిర్ణయం నీవు నీ కుమారుడు తీసుకొనండి. ఆ విధంగా నిర్ణయం తీసుకొని శ్రీకృష్ణ పరమాత్మకు ఆ మాట చెప్పండి. ఆయన ఎంతో సంతోషించి మిమ్మల్ని అందరినీ దీవించి ఇక్కడి నుంచి వెళ్తారు అని చెప్పుకొచ్చారు భీష్మ పితామహులు. జై శ్రీమన్నారాయణ.